ఓం గం గణాధిపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఈ యొక్క డిసెంబర్ మాసంలో 16వ తేదీన రవి తన యొక్క రాశిని మార్చుకుంటూ వృశ్చిక రాశిలోంచి ధనస్సు రాశిలోకి సంక్రమించేటటువంటి సమయము పుష్యమాసముగా మనము చాలా విశేషమైనటువంటి పండగగా భావిస్తాము. ముఖ్యంగా వైష్ణవ సాంప్రదాయంలో అటు వెంకటేశ్వర స్వామి వారికి, సీతారామచంద్రమూర్తికి, అలాగే కృష్ణుడికి, హనుమంతుల వారికి చాలా విశేషమైనటువంటి పండగగా చేసేటటువంటి మాసము ఈ యొక్క పుష్యమాసము. గోదాదేవిని కూడా చాలా విశేషంగా అర్చిస్తూ భగవంతుడికి సమస్త మానవాళి అంతా కూడా, సమస్త జీవులన్నీ కూడా సుఖంగా ప్రశాంతంగా ఈ భూమి మీదకి వచ్చినందుకు పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యఫలాలన్నీ కూడా రావాలని ఆశిస్తూ ఎన్నో శ్లోకాలు, స్తోత్రాలు, మంత్రపఠనాలతో, ధూప దీప నివేదనలతో, ఉపవాస దీక్షలతో, అలాగే ఉదయాన్నే చక్కగా బ్రాహ్మీ ముహూర్తానికే నిద్రలేచి చాలామంది, ఎక్కువ శాతం మంది మన యొక్క ఈ భరతఖండంలో సనాతన ధర్మాన్ని ఆచరించేటటువంటి ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబము కూడా చాలా ఆనంద పారవస్యముతో జరుపుకునేటటువంటి పండుగ దినము ఈ యొక్క దినములు పుష్యమాసము. ఈ యొక్క సమయంలోనే డిసెంబర్ 16వ తేదీ నుండి జనవరి 13వ తేదీ వరకు కూడా సమస్త జీవరాశుల్ని పరిపాలించేటటువంటి జీవాన్ని, శక్తిని, ఆత్మ చైతన్యాన్ని, మానసిక చిత్త చాంచల్యాన్ని దూరం చేసి తన యొక్క శక్తివంతమైనటువంటి కాంతి పుంజముల చేత చక్కగా అందరి యొక్క ఆత్మ నిగ్రహ శక్తులని, ఆత్మలని ఆ యొక్క స్వామివారు పరిపాలిస్తూ దివ్య తేజస్సుని కలిగించే విధంగా ఉండేటటువంటి మాసము ఈ యొక్క ధనుర్మాసము అంటారు. సూర్యుడు ధనస్సు సంక్రమణం ఈ నెల డిసెంబర్ 16వ తేదీన మూలా నక్షత్రంలో ఆయన సంచరిస్తాడు. దాదాపుగా ఒక 13 రోజులు.
ఆ తదుపరి అంటే 29, 30వ తేదీ వరకు కూడా మూలా నక్షత్రంలో పరిపాలిస్తాడు. మరి ఈ నక్షత్రాధిపతి కేతువు సింహరాశిలో చక్కగా తన యొక్క స్వక్షేత్రంలో అంటే రవి యొక్క స్వక్షేత్రంలో ఉండి పరిపూర్ణమైనటువంటి పుణ్య ఫలాలన్నీ కూడా ప్రసాదించేటటువంటి సమయంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే తదుపరి రవి తర్వాత 13 రోజులు కూడా పూర్వాషాఢ నక్షత్రంలో తన యొక్క సంచారాన్ని కావిస్తూ ధనాన్ని, సంతానాన్ని, అట్లాగే వివాహాలని, ఇలాంటి యోగాలని, విశేషమైనటువంటి పూజా పుణ్య ఫలాలని పరిపక్వత కలిగింపచేసి ఆత్మ చైతన్య శుద్ధిని, శక్తిని ప్రసాదించేవాడు ఈ సూర్య భగవానుడు. తదుపరి 9వ తారీఖు తర్వాత తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రంలో సంచరిస్తూ మానవాళందరికీ కూడా ఎంతో శుభాన్ని చేకూర్చేటటువంటి మాసం ఇది. అయితే ఇదే రాశిలో దాదాపుగా కుజుడు కూడా ఇంతకు కొన్ని రోజుల ముందే ధనస్సు రాశిలో తన యొక్క సంచారాన్ని ప్రారంభం చేశాడు. అంటే రవి కుజులు ఇద్దరూ అగ్ని తత్వాన్ని ప్రసాదించేటటువంటి చాలా హార్షబుల్లు, కోపోద్రిక్తమైనటువంటి, ఆవేశపూరితమైనటువంటి, ఉష్ణవంతమైనటువంటి గ్రహాలు. మరి అది ఉష్ణతత్వపు రాశి కూడా అయింది ధనస్సు రాశి. అగ్నితత్వపు రాశిలో రెండు అగ్నితత్వపు గ్రహాలు ఉండటం చాలా వరకు కూడా మరి యొక్క స్థానాన్ని మన యొక్క జ్యోతిష శాస్త్రంలో ఉన్నతమైనటువంటి న్యాయస్థానాలకి, అట్లాగే విద్యాలయాలకి, ప్రొఫెసర్స్, న్యాయవాదులు, న్యాయస్థానాలు, జడ్జిలు, సమావేశాలు జరిపేటటువంటి పెద్ద పెద్ద ఆడిటోరియంస్, పూజా యజ్ఞాదులు, అట్లాగే హోమాదులు జరిగేటటువంటి పెద్ద పెద్ద ప్రదేశాలని, అలాగే మనం పూజ చేసుకునేటటువంటి ఆ పూజ గదుల్ని, ఇలా ఎన్నో విశేషమైనటువంటి అట్లాగే దూర ప్రయాణాలని, ముఖ్యంగా విదేశాలలో నివసించేటటువంటి మానవీకుల మీద ఈ యొక్క రవికుజుల యొక్క ప్రభావము అత్యంత తీవ్రంగా ఉండబోతోంది. ముఖ్యంగా రాజకీయ నాయకులు, మిలిటరీ, పోలీస్ ఉన్నతాధికారులు, డాక్టర్లు, ఎవరైతే వైద్య శాస్త్రంలో మెదడుకి సంబంధించినటువంటి డాక్టర్లు అంటే మైండ్కి, నర్వస్కి సంబంధించినటువంటి, అట్లాగే శస్త్రచికిత్సలు ఎవరైతే సర్జన్స్ ఉంటారో వారికి సంబంధించి, ఆయుర్వేదంలో కూడా నూతన విప్లవము, ఆయుర్వేదానికి సంబంధించిన మందులు అవసరమయ్యేటటువంటి రోజులు మరి ఈ యొక్క నెల రోజులు కూడా అలాంటి పరిస్థితి రాబోతోంది. ఎన్నో ప్రయాణాల యందు ఆకస్మికంగా ఎన్నో రకాలైనటువంటి దుస్సంఘటనలు, దుర్ఘటనలు కూడా జరిగేటటువంటి సమయం ఇది. ఎన్నో ప్రమాదాలు, ఆయుర్గండాలు, అట్లాగే తీవ్రమైనటువంటి తలనొప్పులు, కీళ్లవాతాలు, నడున్నొప్పులు, అట్లాగే మూర్ఛపు వ్యాధులు, మరి శిరో సంబంధితమైనటువంటి ఎన్నో దోషాలు, సయాటికా నొప్పులు కానివ్వండి, ఇలాంటివి అనారోగ్యాలు, అట్లాగే ఉష్ణతత్వపు గ్రహం కాబట్టి తీవ్రమైనటువంటి అలసట, కళ్ళు తిరగటము, అట్లాగే ఈ మర్మగర్భితమైనటువంటి మర్మాంగ అవయవాలకి సంబంధించినటువంటి కొన్ని అనారోగ్య దోషాలు కావచ్చు, ద్వితీయ వివాహాల పరంగా కొన్ని సంఘటనలు మరి ఇబ్బంది కలగచ్చు, రాజకీయ నాయకులకి కొన్ని మృత్యు సంకటాలుగా కూడా చెప్పుకోవచ్చు. అంటే మృత్యు సంకటము అంటే ఎన్నో రకాలైన ఇబ్బందులు అని చెప్పుకోవాలి. మృత్యు అనంగానే మరణం ఒకటే కాదు, దానికి పరిపాటిగా వారికి ఊపిరాడనివ్వనటువంటి పరిస్థితులు ఎన్నో కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా అగ్ని సంబంధితమైనటువంటి విషయాలు, రవి కుజులు ఇద్దరూ కూడా మరి మిలిటరీ వ్యవస్థని జాగ్రత్తగా ఉంచుకోవాల్సినటువంటి పరిస్థితి. అట్లాగే బుధుడు శుక్రుడు కూడా ఈ నెల డిసెంబర్ 20 తర్వాత శుక్రుడు మరి ఆయన వీళ్ళిద్దరితో కలుస్తున్నాడు. బుధుడు ఈ డిసెంబర్ 29వ తేదీన ఈ ముగ్గురుతో కలుస్తున్నాడు. దాదాపుగా ఈ డిసెంబర్ 16 నుంచి 30 లోపల రవి, కుజ, బుధ, శుక్ర 4 గ్రహాలు ఈ యొక్క ధనుస్సు రాశిలో ఉండి ఇటు ఎన్నో రకాలైనటువంటి వార్తాపత్రికలు, అట్లాగే టెలివిజన్ సంస్థలకి సంబంధించి అంటే ఫోటోగ్రఫీకి సంబంధించి, శిల్ప కళాకారులకి, న్యాయవాదులకి, ప్రొఫెసర్స్కి, ఉన్నత విద్యాలయాలకి సంబంధించి, వైద్యులు, శస్త్రచికిత్సలు చేసేటటువంటి వైద్యులకి సంబంధించి, ముఖ్యంగా డబ్బులు అంటే ధనానికి సంబంధించిన ఫైనాన్స్ బిజినెస్లు ఏవైతే ఉన్నాయో అవి కావచ్చు, ఆర్బీఐ కావచ్చు, ఎన్నో విప్లవాత్మకమైనటువంటి మార్పులు, ఎన్నో తట్టుకోలేనటువంటి ఎన్నో చర్యలు చేపట్టేటటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. దాదాపుగా చతుర్గ్రహ కూటమి అంటారు దీన్ని. మరి ఈ నెలలో దాదాపు డిసెంబర్ 30వ తేదీ 29, 30వ తేదీ నుండి జనవరి 13వ తేదీ వరకు ఈ 4 గ్రహాల ప్రభావంతో పాటుగా ఆల్రెడీ మీనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి పాపి అయినటువంటి శనిగ్రహం యొక్క వీక్షణ పదో దృష్టి 4 గ్రహాల మీద పడుతోంది. అట్లాగే గురుడు ఒకందుకు గురుడు యొక్క దృష్టి సప్తమ దృష్టి నాలుగిటి మీద పడటం అనేటటువంటిది కొంత ఉపశమనం కలుగుతుంది. అంటే ఏదైనా సమస్యలు వచ్చినా అవన్నీ నెట్టివేసేటటువంటి శక్తి గురుడు ఇక్కడ ప్రసాదిస్తున్నాడు. ఏదేమైనప్పటికీ అగ్నిపరంగా, జలపరంగా, వాయుపరంగా అంటే ఈ వీటికి సంబంధించినటువంటి ప్రయాణాల పరంగా ఏదైనా జాగ్రత్తలు వహించాలి. అట్లాగే ముఖ్యంగా విమానయాన సంస్థలలో ఎన్నో రకాలైనటువంటి వింత మార్పులు కలుగుతున్నాయి. కొంచెం జాగ్రత్త పడటం మంచిది. కొన్ని అగ్ని ప్రమాదాలు మనుషుల్ని చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి సరే, రాహు కుంభరాశిలోనే ఉన్నారు, కేతువు సింహరాశిలోనే ఉన్నారు. అట్లాగే శని భగవానుడు మీనరాశిలో ఉన్నారు. వక్రీగత గురుడు మిథున రాశిలోకి వచ్చారు. కాబట్టి ఈ యొక్క సంచారాలు ముఖ్యంగా 4 గ్రహాలు మాత్రము ఒకే రాశిలో ఉండటం మరి అది కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. ఇటు శుభగ్రహ దృష్టి, పాపగ్రహ దృష్టి వలన కొంత బ్యాలెన్సింగ్ అవుతుందేమో కానీ వచ్చే సమస్యలు మాత్రము చాలా ఇబ్బందికరంగా ప్రపంచానికి మారేటటువంటి అవకాశము, కొన్ని విప్లవాత్మకమైనటువంటి చర్యలు, కొట్లాటలు, ఎన్నో రకాలైనటువంటి, అంటే మనకి తూర్పు భాగంలో ఉన్నటువంటి కలకత్తా, పశ్చిమ బెంగాల్కి సంబంధించి ఏదైతే సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న గ్రామాలు కావచ్చు, పట్టణాలు కావచ్చు, దానికి ఆనుకున్న దేశాల పరంగా కావచ్చు, ఎన్నో రకాలైనటువంటి దుర్ఘటనలు జరగటానికి ఈ యొక్క రవికుజుల యొక్క ప్రభావము, శని యొక్క దృష్టి ప్రభావము చాలా తీవ్రతరంగా ఉంటుంది. అట్లాగే ఈశాన్య భాగంలో ఉన్నటువంటి చైనా కావచ్చు, ఇంకా దానికి సంబంధించిన కొన్ని దేశాలు కావచ్చు, ఎన్నో ఇబ్బందులు, జల ప్రళయాలు, ప్రమాద గండాలు, విస్ఫోటనాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనందరము కూడా ఈ యొక్క నెల రోజులు ఈ యొక్క చాతుర్గ్రహ కూటమి వలన కలిగేటటువంటి ప్రమాదాల నుంచి ప్రపంచమంతా బాగుండాలని కోరుకుంటూ సమస్త జీవరాశులు చక్కగా ఆయుష్తో దీర్ఘాయుష్తో ఉండేటట్టుగా ఉండాలని మరి ఆ శ్రీమన్నారాయణమూర్తిని వేడుకుంటూ ప్రతినిత్యము కూడా విష్ణు సహస్రనామ పారాయణము, హనుమాన్ చాలీస, అట్లాగే సుబ్రహ్మణ్య అష్టకాన్ని గనక చదివితే ఈ దోషాలు ముఖ్యంగా అందరూ కూడా ఆదిత్య హృదయాన్ని చదవండి. దాని వలన ఎవరి ఆరోగ్యము వారు, అట్లాగే మన రాజకీయ నాయకులు బాగుంటారు. ప్రపంచవ్యాప్తంగా ఉండేటటువంటి ఎన్నో ప్రమాదాల నుంచి మనం చదివేటటువంటి ఈ యొక్క స్తోత్రాలు, మంత్రాలు, ఆ వైబ్రేషన్స్ ద్వారా పంచభూతాలని అరికట్టి వాటిల్లో వచ్చేటటువంటి ఆగ్రహంతో కూడినటువంటి ఎన్నో చర్యల నుంచి, ప్రకృతి విలయ తాండవాల నుంచి మనల్ని మనం కాపాడుకోవటానికి ప్రతి ఒక్కరూ స్వార్థరహితంగా నేను చెప్పినటువంటి ఇవన్నీ చేయటం ద్వారా, నిత్యము ఒక అరగంట కేటాయించడం ద్వారా మనకు వచ్చేటటువంటి ఈ దోషాలన్నీ కూడా అలా పక్కకు వెళ్ళిపోతాయి. కాబట్టి మరి ఈ డిసెంబర్ 16 నుంచి జనవరి 14 వరకు, 13 వరకు, 14 సంక్రాంతి అవుతుంది కాబట్టి ఈ లోపల ఈ ధనుస్సు సంక్రమణంలో ఈ గ్రహాలు ఇలా ఉండటం ద్వారా మిగతా 9 గ్రహాలు, అంటే అన్ని 9 గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ రాసుల వారికి ఏ విధమైనటువంటి ఇబ్బందుల్ని అట్లాగే శుభాలని కలుగు చేస్తాయో ఉన్నంతలో మనం చక్కగా తెలుసుకుందాము. సింహరాశి వారికి ఈ డిసెంబర్ 16వ తేదీ నుండి 2026 జనవరి 12వ తేదీ 13వ తేదీ వరకు కూడా గ్రహాల యొక్క కాలగమనంలో గ్రహాల యొక్క స్థితిగతులు కనుక మనం గమనించినట్లయితే ముఖ్యంగా సింహరాశికి అధిపతి అయినటువంటి రవి, ఈయన ఆరోగ్యాన్ని సూచిస్తాడు, ప్రభుత్వ ఉద్యోగాలని సూచిస్తాడు, సంతానాన్ని, లలిత కళని కూడా సూచిస్తాడు. క్రీడల యందు కూడా ఈ రవి బలం బాగుంటేనే క్రీడల యందు వీరు రాణిస్తారు. మరి ఇటువంటి సూర్య భగవానుడు వీరి యొక్క రవి ధనుస్సు రాశిలో మిత్రక్షేత్రంలో ఉండి మిత్రుడైనటువంటి గురుడు చేత చూడబడుతున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే క్రీడల్లో ఎవరైనా ఇప్పుడు క్రికెట్ వస్తోంది, క్రికెట్ ద్వారానో లేకపోతే చెస్సులో, లేకపోతే కొంతమందికి దుర్వ్యసనాలు ఉంటాయి, పేకాటలు, గుర్ర పందాలని, ఇట్లా పందాల పరంగా కావచ్చు, ఏదో డబ్బులు వచ్చేస్తాయి అని చెప్పి డబ్బులు పెట్టే అవకాశాలు ఉంటాయి. వస్తాయేమో అని అనుకుంటారు, ఆకస్మికంగా దెబ్బపడే అవకాశాలు ఉంటాయి. కొంచెం జాగ్రత్త పడండి. ఎందుకంటే ఆ గ్రహాలు మిమ్మల్ని ఆ స్థాయికి తీసుకువెళ్ళిపోతాయి. డబ్బు పెట్టు, డబ్బు పెట్టు, డబ్బులు వస్తాయి. కష్టపడి మనం 10 రూపాయలు సంపాదించినా దాంట్లో 8 రూపాయలన్నా మనకి మిగులుతాయి. అదే మనకు ఉచితంగా రావాలి అంటే ఒకవేళ 10 రూపాయలు వస్తాయేమో, ఆ ఆశ అత్యాశై 100 రూపాయలు అప్పో లేకపోతే ఉన్న ఆస్తులు పోగొట్టుకోవడం జరిగే పరిస్థితులు అయితే ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి, కష్టపడి పనిచేయండి. సూర్యుడు ఆత్మ చైతన్య శక్తిని ప్రసాదిస్తాడు. మీ యొక్క సోల్ ఎనర్జీని మీరు డెవలప్ చేసుకోండి. ఎక్కువగా కష్టపడండి, స్వయం కృషిని కలుగజేస్తాడు ఆయన. కొత్తగా ఇన్నోవేషన్స్ ఆలోచించండి, కొత్త కొత్త ఆలోచనల వైపు మీ యొక్క కోరికల్ని తీసుకువెళ్ళండి. ఇటు వెళ్ళేది ఇటు వెళ్ళండి. ఎందుకు చెబుతున్నానంటే అష్టమంలో ఉన్నటువంటి శని, అష్టమ శని ఒక రకంగా చెప్పాలంటే ఎన్నో ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు మీ మీద పెట్టేస్తూ ఉంటాడు ఆయన. ఇగో ఇందా నేను చెప్పినట్టుగానే. అట్లాగే ముఖ్యంగా ఈ యొక్క అష్టమ శని వలన కాళ్ళలో ముళ్ళు గుచ్చుకుంటుంది, లేకపోతే గాజు పెంకు గుచ్చుకుంటుంది. అది మనం వెళ్ళే వాహనాలకి టైర్లలో గుచ్చుకున్నా మనకి తెలియదు, ఎక్కడో ఏదో చిన్న ఇబ్బంది కలుగుతుంది. కానీ అది తెలిసే స్ఫురణని రవి కావచ్చు, గురుడు కావచ్చు మనకి ఇస్తాడు. అది గుర్తుపెట్టుకోండి. ఇంకా ఆ మాత్రం అన్నా మనల్ని కాపాడుతూ ఉంటాయి. ఒక అష్టమ శని ఉంది కదా, మనకి ఏదో మృత్యు వచ్చేస్తుంది, సమస్యలు వచ్చేస్తే, లేకపోతే మరణం మన ముందుకుంది అని కాదండి. మరణ తుల్యమైనటువంటి ఎన్నో సంఘటనలు మన ముందుకు వస్తే లాభంలో ఉన్న గురుడు కాస్త ఈ యొక్క పంచమంలో ఉండేటటువంటి రవి మహానుభావుడు గురుడు యొక్క దృష్టి వలన మనం బయటపడేస్తారు. గుర్తుపెట్టుకోండి, గురు దృష్టి గొప్పది. అట్లాగే మీరు ఏదైనా సరే వివాహానికి సంబంధించినటువంటి విషయాల యందు ఆసక్తి కనుక చూపిస్తే అవన్నీ కూడా ఆలస్యం జరగడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే కొంతమందికి వివాహమై విడాకులు దాకా వెళ్ళినటువంటి వాళ్ళు, అంటే కోర్టులకు వెళ్ళిన వాళ్ళు ఉంటారు, కొంతమంది జైళ్ళకు కూడా వెళ్ళిన వాళ్ళు ఉంటారు. ఎందుకంటే భార్యాభర్తల మధ్య కొన్ని అనుకోని సంఘటనలు కూడా వారి జాతకాల్లో కనుక సూచించినట్లయితే ఒకరికొకరు దెబ్బలాడుకోవడం దాకా వెళ్ళి జైళ్ళలో కూర్చున్న వాళ్ళు ఉండొచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు. వాళ్ళకి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ముందు ముందు కనిపించే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా సంతానపరమైనటువంటి, ఎందుకంటే పంచమంలో ఉన్నటువంటి రవి కుజులు మరి ఒక రకంగా బుధుడు ఈ నెలలో బుధుడు శుక్రుడు కూడా అక్కడికే వచ్చి ఉంటారు కాబట్టి 5 గ్రహాలు పంచమంలో ఉన్నాయి. శుక్రుడు పంచమంలో ఉండడం ద్వారా వీరు ప్రయత్నపూర్వకంగా చేసేటటువంటి ఉద్యోగ విషయాల యందు, ఆర్థికపరమైనటువంటి విషయాల యందు, వివాహపరమైనటువంటి లేకపోతే స్త్రీపరమైనటువంటి ఏ విషయాల్లోనైనా సరే ఆనందాన్ని అనుభవించే పరిస్థితి అయితే చాలా వరకు ఉంటుంది. అయితే ఈ శుక్రుడు మరి మిగతా పాపగ్రహాలతో కలిసి ఉంటాడు కదా, రవితోనూ కుజుడితో కలిసి ఉంటాడు కదా, ఇవన్నీ నెగిటివ్గా మారే అవకాశం. అంటే మీరు ఒక స్త్రీతో ఏదైనా ఒక మంచి సంభాషణ పరంగా మాట్లాడినా అది ఇష్టపడిన వ్యక్తి కావచ్చు, భార్య కావచ్చు, ఎవరైనా కావచ్చు, సంతానపరంగా మాట్లాడచ్చు, సంతానంతో మాట్లాడచ్చు, భార్యతో మాట్లాడచ్చు, అవన్నీ కూడా నెగిటివ్గా రిఫ్లెక్ట్ అయ్యే పరిస్థితులు ఉంటాయి. అది మీరు స్వయంకృతాపరాధంగా చేసే పరిస్థితులు కూడా ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ వ్యవహారం. 5లో ఉన్నటువంటి గ్రహస్థితిలో రవి కుజులు అంత బలంగా ఉండరు. ఉద్యోగం చేసే ఉద్యోగంలో కూడా గవర్నమెంట్ జాబ్స్ చేసేవాళ్ళు కావచ్చు, లేకపోతే రిజర్వ్ బ్యాంకులో చేసేవాళ్ళు కావచ్చు, ఆర్థికపరమైనటువంటి విషయాలు రియల్ ఎస్టేట్లో చేసేవాళ్ళు కావచ్చు, లేకపోతే భూములు వ్యవహారాలకు సంబంధించినటువంటి గృహ నిర్మాణ శాఖలో పనిచేసేవాళ్ళు కావచ్చు, అట్లాగే ముఖ్యంగా వైద్యులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా కొంత ఉద్యోగ వ్యవస్థలో అవస్థలు కలిగే అవకాశం. అంటే ఉద్యోగంలోంచి తీసేయటము, ఉద్యోగంలో ఉన్నటువంటి దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు వచ్చేయాలనుకోవటము, అక్కడ కూడా ఖాళీగా ఉండటము, ఉన్న ఆస్తులు అమ్ముకోవటము, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే శని దృష్టి పడుతుంది కదా. అట్లాగే సంతాన నష్టము, కొంతమంది గర్భవతులు ఉంటారు స్త్రీలు, పాపం వాళ్ళకి కొంత మరి జాతకంలో సవ్యంగా ఉంటే మటుకు కొన్ని ఒడిదుడుకుల్ని ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. కానీ లేకపోతే వారికి సంతాన నష్టము అంటే గర్భ విచ్ఛేదనం కలిగే పరిస్థితులు కూడా కలుగుతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అట్లాగే వీరి యొక్క మనసంతా కూడా ఏదో ఒక రియల్ ఎస్టేట్లో పెట్టాలనో, లేకపోతే భూముల పైన పెట్టాలనో, లేకపోతే దేవాలయాలు నిర్మించేటప్పుడు కొంతమంది అంటే ఇలాంటి ఉండకపోవచ్చు, దేవాలయాలు నిర్మించాలనే కోరికతో ఆ ధనాన్ని దాని యందు కూడా ఖర్చు పెట్టే వాళ్ళు అయి ఉండొచ్చు. ఉన్నతమైనటువంటి విద్యలకి విదేశాలకు వెళ్ళాలని ధనాన్ని కూడబెట్టింది కూడా దాంట్లో పెట్టుండొచ్చు. వీళ్ళందరికీ కాస్త నష్టమయ్యేటటువంటి ప్రమాదం ఉంటుంది. కొంతమందికి ప్రమాదాల పరంగా కూడా ధన నష్టము, అట్లాగే శిరో సంబంధిత, నేత్ర సంబంధిత, నరాలకి సంబంధించినటువంటి, ఎముకలకి సంబంధించినటువంటి ఇలాంటివి ఎన్నో సమస్యలు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టచ్చు. ఒక్కోసారి ఆపరేషన్స్ దాకా కూడా తీసుకెళ్లే పరిస్థితులు ఉంటాయి. ఇదంతా కూడా గోచారంలో మాత్రమే కొంతమందికి జరుగుతాయి. జన్మజాతకాలలో జరిగేటటువంటి దశలు, అంతర్దశలు, ఆ గ్రహస్థితులు మనల్ని కాపాడుతూ ఉంటే, కొంతమందికి గోచారంలో కాపాడే పరిస్థితి ఉన్న జాతకంలో గనక అవి మనల్ని కోపంలో నెట్టే పరిస్థితులు కొన్ని ఉంటాయి. అందుకనే జన్మజాతకం చూసుకుంటూ గోచారాన్ని టాలీ చేసుకోవాలి తప్ప గోచారాన్ని విని గురువులకి ఫోన్లు చేయటము, మెసేజ్లు చేయటము, దాని ద్వారా ఏంటండి ఇట్లా చెప్పారు మాకు బాగానే ఉందంటారు. కొంతమంది బాగాలేదు మీరు ఇట్లా చెప్పారంటారు. మీ ఒక్కల కోసం జాతకం ఎవరు చెప్పరండి.
గ్రహాలు గోచారంలో ఈ విధంగా ఉన్నాయి, వాళ్ళు ఇక్కడ ఉన్నారని చెప్పి మాత్రమే గురువులని చెప్తామే తప్ప మీ యొక్క పేరుకి, మీ యొక్క నక్షత్రానికి, మీ యొక్క రాశికి మేము చెప్పం. ఇది హోల్ అందరికీ కొన్ని కోట్ల మంది ఉంటారు. వాళ్ళందరిలో కొంతమందికి జరుగుతాయి, కొంతమందికి జరగవు. జరిగిన వాళ్ళు సంతోషపడండి, జరిగే వాళ్ళు దోష పరిహారాలకి ఆ పరిహారాలు చేసుకోండి చక్కగా. అంతేగాని గురువుల్ని మాటలంటే ఇప్పుడు ఎందుకంటే ఆ గోచారంలో కూడా ఇప్పుడు ప్రెసెంట్ ఈ రవి కుజుల ప్రభావము, శని యొక్క ప్రభావం ఎట్లా ఉంటుందంటే ఆ మఠాధిపతులు గురువుల మీద దండెత్తటము, లేకపోతే ఆ మత ప్రచారాలు ఎక్కువ కావటము, ఒక మతానికి ఒక మతానికి పడకపోవటము, దేవాలయాలు, మసీదులు, చర్చిలు వీటికి సంబంధించిన ఎన్నో దుర్ఘటనలు, చెడు దుర్ఘటనలు జరగటము, అగ్ని ప్రమాదాలు జరగటము, ఫైల్స్ ఏమైనా ఉంటే కాలిపోవటము, గవర్నమెంట్ ఫైల్స్, ఇలాంటివి చాలా ఉంటాయండి. అన్నీ చెప్పుకుంటూ పోతే మనకున్న ఈ వీడియో లెంత్ అనేది సరిపోదు. అందుకని ఎవరి జాతకాన్ని వారు చూసుకుంది ఇలా చూపించుకోండి, అప్పుడు మాత్రమే ఈవెంట్స్. ఇప్పుడు ఈ క్షణం ఈ సంవత్సరం నాకు ఉద్యోగ యోగం ఉందా, వివాహ యోగం ఉందా, ఇట్లా మాత్రమే ఆలోచించండి. కానీ ఇవి వినేసేసి వాళ్ళు ఒక రకంగా చెప్పారు, వీళ్ళు ఒక రకంగా చెప్పారంటే ఎవరి స్టేటస్ వాళ్ళకు ఉంటుంది, ఆ స్ట్రాటజీతో వాళ్ళు చెప్తూ ఉంటారు. కాబట్టి మీకు భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటే ఆ మీ యొక్క జన్మజాతకం ఏ విధంగా ఉందో ఆ విధంగా ఇప్పుడు గోచారంలో మంచి చెడులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ గమనించుకుంటూ మీరు ముందుకు వెళ్ళండి. ముఖ్యంగా సింహరాశి వారికి రవి, కుజుడు, అట్లాగే బుధుడు వీరి యొక్క బలము బాలేదు. అష్టమ శని, భార్యాభర్తలకి సంబంధించినటువంటి రాహుకేతువులు, అనారోగ్య దోషాలు, ఉదర సంబంధిత వ్యాధులు, అట్లాగే శిరో సంబంధిత సమస్యలు, ఇట్లా ఆరోగ్యం మీద బాగా దెబ్బపడే అవకాశం ఉంది. గురుడు లాభంలో ఉన్నాడు కాబట్టి కాస్త బంధుమిత్రాదులతో గొడవలే ఉన్నా, పిల్లలతో ఉన్నా కాస్త సద్దుమణిగే పరిస్థితి ఉంటుంది. కొంచెం భార్యాభర్తల మధ్య ఉన్న గురు దృష్టి వలన కొంతవరకు ఓదార్పు లభిస్తుంది. అనుకున్న సంకల్పాలు, లేకపోతే కొంతమంది విదేశాలకు వెళ్ళాలని పాస్పోర్ట్లకు అప్లై చేసుకుంటే పాస్పోర్ట్లకు సంబంధించిన విజయకేతనాలు, ఇలాంటివి కొన్ని లాభకరమైనటువంటి పరిస్థితులు వ్యాపారంలో మీరు ఆలోచించే ప్రతి దానికి కూడా కొంత లాభం కలగడానికి అవకాశం ఉంటుంది. ఒక్క గురుడు మాత్రమే మీకు అనుకూలంగా ఉన్నాడు. మిగతా గురుడు శుక్రుడు ధనానికి సంబంధించి కొంతవరకు మీకు ఫ్లక్చుయేషన్స్ పక్కకి వెళ్ళిపోతాయి, అప్పులు తీరిపోతాయి. అనారోగ్యాలు కొన్ని ఈ శుక్రగ్రహం వలన, గురుగ్రహం వలన దీర్ఘకాలిక అనారోగ్యాలు ఉంటే కనుక అవి కొంత తగ్గడానికి మీరు ధనాన్ని ఖర్చు పెట్టి తగ్గించుకునే ప్రయత్నం అయితే చేస్తారు. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా ఈ యొక్క సింహరాశి వారు హనుమాన్ చాలీసా రోజు 5 సార్లు పారాయణ చేయండి. సుబ్రహ్మణ్య అష్టకాన్ని రోజు 7 సార్లు చదవండి. ఈ గ్రహాలన్నీ స్తోత్రాలకి తప్పకుండా చదవండి, లేదా ప్రదక్షిణాలన్నీ చేసిరండి దేవాలయంలో, శివాలయంలో శనివారం తప్పనిసరిగా రుద్రాభిషేకం చేయించండి. మీకు శుభం జరుగుగాక. ఓం శ్రీమన్నారాయణ దేవతాయే నమః.